శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ సీతారామచంద్రాభాయ నమః. శ్రీ పితృదేవతాయ నమః. శ్రీ కులదేవతాయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా అయ నమః. శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రము 27వ అధ్యాయము. 1907వ సంవత్సరములో చిల్లికాసులు దక్షిణగా తీసుకోవడం ప్రారంభించిన బాబాకు 1912, 1916 ప్రాంతంలో సుమారు రోజుకు 500 రూపాయలు దక్షిణ వచ్చేది. అయినా మొత్తం ధనాన్ని సాయంత్రానికి ఆశ్రితులకు పంచి పెట్టేవారు బాబా. సాయిలీలను మహిమలను విశేషంగా ప్రచారం చేయాలనే ముఖ్యోద్దేశంతో 1915లో సాటే దక్షిణ భిక్ష సంస్థను స్థాపించాను. ఈ సంస్థ వారు బాబా జీవితపు అనేక విషయాలను సంకలనం చేసి ప్రచురించిరి. కాకాసాహెబ్ తన కుమారుని ఉపనయనమును నాగపూర్లో చేయ నిశ్చయించాను. ఇంచుమించు అదే సమయంలో నానా చందోర్కర్ పెద్ద కుమారుని వివాహము గ్వాలియర్లో చేయుటకు నిశ్చయమయ్యాను. వీరిద్దరూ షిరిడీకి వచ్చి ఈ శుభకార్యములకు బాబా స్వయముగా రావాలని ఆహ్వానించిరి. శ్యామను తన ప్రతినిధిగా తీసుకువెళ్ళమని బాబా చెప్పాను. వారు బాబా స్వయముగా రావాలని పట్టుబట్టిరి. వారిని శ్యామను వెంట పెట్టుకొని తీసుకువెళ్ళమని, శ్యామ కాశీ ప్రయాగయాత్రలు ముగించి గయకు వచ్చుటకు ముందే నేను గయకు చేరుకునేదని చెప్పాను. దేవుడుకు బాబా ప్రతినిధిగా శ్యామ నాగపూర్ ఉపనయనకు వెళ్ళాను. అక్కడి నుంచి గ్వాలియర్కు పెళ్లికి వెళ్ళాను. ఆ తర్వాత కాశీ అయోధ్య చూసుకొని మూడవ నెలలో గయకు చేరాను. గయలో ప్లేగు కలదని విని భయపడాను. గయలో పండా ఇంటిలో బస చేశాను. విశాలమైన ఆ ఇంటిలో సాయిబాబా యొక్క పెద్ద ఫోటోను చూసి శ్యామ ఆశ్చర్యం పొందాను. తాను షిరిడి నుంచి బయలుదేరుటకు ముందు బాబా పలికిన మాటలు, శ్యామ, కాశీ ప్రయాగయాత్రలు ముగించి గయకు వచ్చుటకు ముందే నేను గయకు చేరేదను అను మాటలు గుర్తుకు వచ్చి ఆనంద బాష్పములు రాల్చాను. ఆ తర్వాత 12 ఏండ్ల కిందట తాను చాలా బాబా దర్శనమునకు షిరిడి వెళ్ళినప్పుడు శ్యామ అను భక్తుడు ఆ పటమును ఇచ్చానని పాండా చెప్పగా శ్యామకు కూడా ఆ విషయం జ్ఞప్తికి వచ్చాను. ఆనాటి శ్యామయ్య ఈనాడు తన అతిథిగా ఉన్నందుకు పాండా కూడా ఎంతో సంతోషించాను. సప్నేత్కర్ అక్కల్కోట నివాసి. అతడు న్యాయవాద విద్య చదివే రోజులలో షేవడేయను ఒక తోటి విద్యార్థికి తక్కువ మార్కులు వచ్చేవి. అతను తాను ప్రస్తుతము మార్కులు తెచ్చుకోలేకపోయినా శ్రీ షిరిడి సాయిబాబా అనుగ్రహంతో సంవత్సర పరీక్షలో ఎక్కువ మార్కులు పొంది పరీక్షల్లో ఉత్తీర్ణుడయ్యేదనని చెప్పగా సప్నేత్కర్ అతనిని షిరిడి సాయిబాబాను కూడా విమర్శించి పరిహసించిరి. 15 సంవత్సరముల తర్వాత సప్నేత్కర్కు ఒక్కగానొక్క కుమారుడు మరణించుటచే అతని మనస్సు వికలమై అనేక పుణ్యక్షేత్రములు తిరిగినా కూడా శాంతి లభించక షిరిడి బాబా దర్శనముకు వచ్చాను. అతనిని బాబా మసీదులోకి రానియక కేకలు వేశాను. 2-3 సార్లు ప్రయత్నించినా పొమ్మని అరిచాను. చేయునది లేక ఇంటికి తిరిగి వెళ్ళాను. కొన్నాళ్ల తర్వాత అతని భార్యకు కలలో ఒక ఫకీరు కనిపించాను. కలలో ఆమె కుండను నెత్తిన పెట్టుకొని నీటికి వెళ్ళుచుండగా ఒక ఫకీరు ఎదురై, నీ కుండను నేను నీటితో నింపేదనని చెప్పాను. అది శుభశకునముగా భావించి సప్నేత్కర్ భార్యతో వెంటనే ప్రయాణమై షిరిడీకి చేరాను. బాబాను చూసి భార్యను తన కలలో కనపడింది ఫకీరేనని చెప్పాను. వినయ విధేయతలు గల ఉత్తమురాలగుటచే బాబా ఆమెను చేర పిలిచెను. ఏదో విషయం ఉన్నట్లు చెప్పాను. నా పొత్తి కడుపు, నడుము, కాళ్ళు, చేతులు చాలా రోజులుగా నొప్పిగా ఉన్నాయి. ఎన్ని మందులు వాడిననో ప్రయోజనం లేకపోయాను. ఇక్కడకు రాగానే అన్నీ ఉపశమించాను. పేరు చెప్పలేకపోయినా ఇది ఆమె కథేనని తెలుసుకోగలిగినది. ఇదే సమయమని సప్నేత్కర్ మరలా బాబా పాదములకు నమస్కరించాను. ఈసారి కూడా బాబా బయటకు పొమ్మని అతన్ని గద్దించాను. ఇదంతయు లోగడ తాను మిత్రుడైన శివుడేను నిందించిన ఫలమని గుర్తించాను. పాశ్చాత్తాపంతో క్షమించమని మనసులో ప్రార్థించి మరలా పాదములపై పడాను. ఈసారి సాయి తన వరద హస్తంలో అతనిని శిరస్సుపై ఉంచి నిమిరేను. బాబా పాదములు ఒత్తుచుండగా బాబా ఒక వ్యక్తి కథను, అతడు పడిన కష్టములన్నిటినీ వివరించాను. అది సప్నేత్కర్ కథే. పక్కనున్న వారితో బాబా, వీడు తన కొడుకును నేను చంపితి అనుకొనుచున్నాడు. నేను ఇతరుల బిడ్డను చంపేదనా? ఈ మసీదు మాత ఒడిలో కూర్చొని ఏడ్చుచున్నాడు. చనిపోయిన ఈతని కుమారుడే తిరిగి ఇతని భార్య గర్భములో పడివేచేదను. సప్నేత్కర్, ఈ నా పాదములు పవిత్రమైనవి, ముదసలివి. ఇక నీ కష్టములు తీరిపోయినవి, నిశ్చితంగా ఉండవలెను. మరుసటి రోజు అతని నుండి 2 రూపాయలు దక్షిణగా తీసుకొనెను. ఒక కొబ్బరికాయను ఇస్తూ దీనిని నీ భార్య ఒడిలో ఉంచుము, నిశ్చయముగా ఉండును. ఇంటికి తిరిగి పొండు, మీ కోరిక నెరవేరున నేను. ఇది జరిగిన సంవత్సరానికి వారికి ఒక కొడుకు పుట్టెను. హరిద్వార్కి చెందిన సోమదేవస్వామి 1912లో షిరిడీకి వచ్చుచుండగా కొంత దూరంలోనే మసీదుపై జెండాలు కనిపించాను. జెండాలపై మక్కువ చూపు యోగి పేరు ప్రతిష్టల కొరకు ప్రయత్నించు వాడని, అట్టి యోగిని చూడవలసిన అవసరము లేదని తలచి సాయిని దర్శించక తిరిగి వెళ్ళిపోటకు నిశ్చయించుకొనెను. టాంగాలో అతనితో పాటు ప్రయాణించుచున్న ఇతర భక్తులు ఇంతవరకు వచ్చినందువల్ల బాబాను తప్పక చూడవలనని ఈ బాహ్యాడంబరములు వారు పట్టించుకునేవారు కాదని చెప్పిరి. వారి సలహాపై బాబాను దర్శించగానే సోమదేవస్వామి కుంటి ఆలోచనలు పోయెను. అతని మనస్సు కరిగెను. కన్నులలో ఆనంద బాష్పములు నిండెను. గొంతుక తడి ఆరిపోయెను. ఎక్కడ మనసు శాంతించి ఆనందించి ఆకర్షింపబడునో అక్కడే మనం విశ్రాంతి పొందవలెను. తన జీవితము సాయి పాదసేవకి అంకితము ఒనర్చుటకై తహతహలాడెను. మసీదు లోపలికి వెళ్ళి బాబా పాదములకు నమస్కరించబోగా సాయి అతనితో, మా వేషమును మా వద్దనే ఉండనిమ్ము, నీవు నీ ఇంటికి తిరిగి వెళ్ళుము, ఈ మసీదుకు రావద్దు. మసీదుపై జెండాలు ఎగురును, వేయి వారి దారి దర్శనము చేయలేనేలా ఇక్కడ ఒక్క నియమమైనను ఉండవద్దనని చెప్పాను. తన మనసులోని ఆలోచనలు ప్రకటించుచున్నారని అతడు గ్రహించెను. బాగా ఆలోచించగా తన మనసు ప్రకారమే బాబా ప్రవర్తించినాడని ఈ తిట్లన్నీ ఆశీర్వాదములుగా భావించి అతనిని బాబా యందు స్థిరమైన భక్తి కుదిరి గొప్ప సాయి భక్తుడయ్యెను. 1913వ సంవత్సరం ఆగస్టు నెలలో నాగపూర్ నివాసి కోటీశ్వరుడైన శ్రీమాన్ బాబాసాహెబ్ బూటి కుటుంబ సమేతంగా షిరిడీలో నివసించుచుండెను. సాటే దీక్షిత్ వాడవలనే తాను కూడా ఒక వాడను నిర్మించవలనని అనుకొనెను. బాబా తాను చేయు పనులను గురించి ఎప్పుడునూ మాట్లాడేవారు కాదు. సరియగు సమయము సందర్భము వచ్చినప్పుడు మాత్రమే సందడి చేయక యుక్తితో పనులు పూర్తి చేయుచుండేవారు. ఒకనాటి రాత్రి బూటి శ్యామాలు దీక్షిత్ వాడలో నిద్రించుచుండగా ఒక వాడను కృష్ణ మందిరం కొరకు నిర్మించమని సాయి కలలో వారిద్దరికీ చెప్పెను. శ్యామ ఆనందమును తట్టుకొనలేక పోయి ఏడ్చెను. బూటి ధనవంతుడు, సమర్థుడు, అన్నిటికీ మించి సాయి యందు పూర్తి విశ్వాసం గలవాడు కనుక మందిరం నిర్మాణం కొరకు తగిన ఏర్పాట్లు ప్రారంభించెను. చుట్టూ గదులుండి మధ్యలో విశాలమైన హాలులో శ్రీకృష్ణ విగ్రహం ప్రతిష్ఠించుటకు వీలుగా శ్యామాచే ఒక నమూనాను తయారు చేయించి బాబాకు చూపి అనుమతి పొందెను. త్వరలో మందిరం ప్రారంభించుటకు శంకుస్థాపన చేయుటకు ప్రయత్నములు చేయుచుండెను. బాంద్రాలో గల ఈ కుటుంబంలోని సభ్యులందరూ బాబా యొక్క భక్తులు. ఇతని కుమారుడు వైద్య పరీక్షకు కూర్చుంటకు శ్రద్ధగా చదువుచుండెను. ఎంత చదివినను మనసు సరిగా లగ్నము కాక పరీక్షల్లో ఉత్తీర్ణుడు కాలేక అనుమానము అతన్ని వేధించుచుండెను. అతని జాతకమును చూచిన వారు ఈ సంవత్సరము పాపగ్రహములు దృష్టి ఉండుటచే పరీక్షల్లో విజయం సాధించుట కష్టమని చెప్పిరి. ఈ స్థితిలో టెండూల్కర్ భార్య సావిత్రిబాయి బాబా దర్శనం కొరకు షిరిడీకి వెళ్ళినప్పుడు అనేక విషయములతో పాటు కుమారుని పరీక్ష విషయములు కూడా ప్రవర్తించగా సాయి, నా యందు విశ్వాసం ఉంచి తన పాఠములను జాగ్రత్తగా చదువుకోమని చెప్పుము, నిరుత్సాహపడవద్దని చెప్పుము. జాతకములు సాముద్రిక శాస్త్రములను ప్రక్కకు తోసి నాయందే విశ్వాసం ఉంచి శాంత చిత్తముతో పరీక్షలు వ్రాయమనుము, అతడు తప్పక ఉత్తీర్ణుడగనని చెప్పాను. తల్లి లాంటి బాబా మాటలపై విశ్వాసం ఉంచగా అతడు పరీక్షల్లో నెగ్గెను. బాబా వాక్కులు నిజమయ్యెను. జ్యోతిష శాస్త్రము నిష్ఫలమయ్యెను. దీన్ని బట్టి మనం గ్రహించవలసిన విషయం, బాబా వాక్కు సర్వశాస్త్రములకు అతీతమైనది. వారి నోటి నుండి వెలువడు మాట నూటికి 100 పాళ్ళు జరిగి తీరవలసిందే. పొల్లు కూడా పోవటకు వీలు లేదు. రఘునాథరావు టెండూల్కర్ బొంబాయిలో గల విదేశీ కంపెనీలో పని చేయుచుండేవాడు. వృద్ధాప్యం వల్ల సరిగా పని చేయలేకపోవటచే రాజీనామా చేయ నిశ్చయించుకొనెను. అప్పుడు అతని జీతము 150 రూపాయలు, పింఛను అందులో సగము 75 రూపాయలు వచ్చును. కుటుంబమును గౌరవంగా పోషించుటకు చాలదని వారు భయపడుచుండిరి. బాబా సావిత్రిబాయికి కలలో కనిపించి 100 రూపాయలు పింఛనుగా ఇచ్చుట చాలునా అని ప్రశ్నించెను. అయినను 10 రూపాయలు అధికము మొత్తము 110 రూపాయలకు ఇచ్చుటకు కంపెనీ వారు నిశ్చయించిరి. ఇది కేవలం బాబా అనుగ్రహం వల్ల మాత్రమే జరిగెను.
బికనీర్ నివాసి అయిన ఇతడు బాబా భక్తుడు. ఒకరోజు ఇతని కలలో బాబా కనిపించి నన్ను మర్చిపోయావని ప్రశ్నించెను. తల్లి బిడ్డను ఎట్లా మరుచును, మరచి ఎట్లా బ్రతుకును అంటూ అతడు తిరిగి సమాధానమిచ్చెను. తోటలో గల సొరకాయను తెచ్చి కూర చేసి బాబాకు సమర్పించుచుండగా మెలకు వచ్చెను. కొద్ది రోజుల తర్వాత షిరిడీకి వెళుతున్న తన స్నేహితుడికి 12 రూపాయలు ఇచ్చి 2 రూపాయలతో సొరకాయ కూర చేసి 10 రూపాయలు దక్షిణగా బాబాకు సమర్పించమని కోరెను. అతడు స్నేహితుడు షిరిడీకి వెళ్ళి సొరకాయ కూరను వండి బాబాకు నివేదించుటకు తీసుకుని వెళ్ళగా ఆ రోజు భోజనం చేయుట మాని బాబా సొరకాయ కూరనే కడుపు నిండా తినెను. ఈ విషయము తెలుసుకొనిన హాటే ఎంతో ఆనందించెను. ఇంకొకసారి హాటేకు బాబా తాకి పవిత్రపరిచిన రూపాయినొకదానిని తన ఇంటిలో పూజలో ఉంచుకొనమని కోరికతో వేరొక స్నేహితుని ద్వారా ఆ రూపాయిని షిరిడీకి పంపాను. ఆ స్నేహితుడు బాబాకు ఆ రూపాయి నాణ్యం ఇచ్చాను. ఇంకేమీ చెప్పలేదు. బాబా దానిని అటు ఇటు తిప్పి చూశాను. కుడి చేతి బొటన వేలితో దానిని పైకి ఎగరవేసి కొంతసేపు ఆడెను. తర్వాత దానిని తిరిగి ఇస్తూ దీనిని దీని యజమాని ఊది ప్రసాదంతో ఇచ్చి వేయుము, అతని వద్ద నుంచి నాకేమి వద్దని చెప్పుము, శాంతముతోనూ సంతోషముతోనూ ఉండమని చెప్పమనెను. హాటే దానికి జాగ్రత్తగా భద్రపరిచి ప్రతిరోజు పూజించుచుండేవాడు. ఈ విధంగా బాబా భక్తులను కోరికలను బట్టి ప్రవర్తించుచుండేవారు. తరచూ బాబా మీ మనసు ఒక అద్దమైతే నేను దానిలో ఉండు ప్రతిబింబం అని చెబుతూ ఉండేవాడు. పవిత్రమైన నిర్మల భక్తులపైన నేనే ఆధారపడి ఉన్నానని పలుమార్లు బాబా చెప్పేవారు. ఆయనకు కావలసినది మన ప్రేమాభిమానులే కానీ ధనవంతులు కాదు. కావున బాబాను త్రికరణ శుద్ధిగా నమ్ము. భక్తులు మొక్కుల కోసం ధనాన్ని ఎక్కువగా ఖర్చు చేయుట కంటే మనసు, బుద్ధి, ఆలోచనలు బాబాకు సమర్పించి వారికి ఈ జీవితమును అంకిత చేయటం ముఖ్యము. ఓం శాంతి శాంతి శాంతి. 27వ అధ్యాయం సంపూర్ణం.